ఇప్పుడు మూడు కోట్లు ఇచ్చినామా ఏంది ఇదంతా ఎవిడెన్స్ లేకుండా మాట్లాడొద్దండి. మీ దగ్గర ఏమన్నా ఎవిడెన్స్ ఉంటే బయట పెట్టండి.
చూసుకున్నట్టయితే ఆయన కూడా ఒక యూపీఎస్సీ మాట్లాడినారు.
ఇప్పుడు సరే యూపీఎస్సీ రాసుంటారు, పెద్ద పొజిషన్లో ఉండుంటారు. అప్పుడు వాళ్ళకు కూడా కొంచెమన్నా గుండెల మీద చేసుకొని ఆలోచించాలండి. అంటే నేను చ నేను రాసినప్పుడు నేను ఎంత కష్టపడి రాసినా అనేది కొంచెము ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళు ఎంత కష్టపడి ఎగ్జామ్ క్లియర్ చేసిండ్రో మేము కూడా అంతే కష్టపడి ఎగ్జామ్ క్లియర్ చేసినాము. నేను టూ థౌజండ్ సెవెంటీన్ నుండి యూపీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నా. ఐదు సార్లు యూపీఎస్సీ రాసిన, నాలుగు సార్లు యూపీఎస్సీ మెయిన్స్ కూడా రాసిన. ఈ గ్రూప్ వన్ కూడా మూడు ప్రిలిమ్స్ నేను రాసిన. ప్రిలిమ్స్ వన్ తర్వాత ప్రిలిమ్స్ టూ అయితే రిజల్టే రాలేదు. ప్రిలిమ్స్ వన్లో క్వాలిఫై అయినా, ఈసారి ప్రిలిమ్స్లో కూడా క్వాలిఫై అయ్యి మెయిన్స్ రాసిన, ర్యాంక్ కూడా వచ్చింది. ఇంత ఇన్నేళ్ళు కష్టపడ్డాము, ఇదంతా మాకే తెలుసు, మీకైతే తెలియదు. మీకు ఇది ఒక న్యూస్ సైకిల్ అంతే. గ్రూప్ వన్ అంటే ఈరోజు ఒక న్యూస్ సైకిల్, ఒక న్యూస్ బయట అంతే. మాకైతే మా లైఫ్. అట్లాంటప్పుడు మీరు స్టేట్మెంట్స్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చేయాలి. మీరు చేసే స్టేట్మెంట్స్ ఇంపాక్ట్ చాలా వందలాది కుటుంబాల పైన పడుతుంది. అట్లాంటప్పుడు దా- ఆ కాన్సిక్వెన్సెస్ కూడా బేర్ చేయాల్సింది మేమే. మీరంటే మీరు లీడర్లు కదండి, మీరు చాలా పెద్ద లీడర్లు, మీకు ఏమి కాన్సిక్వెన్సెస్ ఉండవు, కాన్సిక్వెన్సెస్ అన్ని మాకే ఉంటాయి. అట్లాంటప్పుడు మీరు, మేము కూడా తెలంగాణ వాళ్ళమే కదండి, మేమేమైనా బయటికి వెళ్ళి వచ్చినామా? మా జనగాం ఉమ్, నెల్లుట్ల విలేజ్ మాది, మేము కూడా తెలంగాణ వాళ్ళం. అట్లాంటప్పుడు మా సైడ్ కూడా మీరు ఆలోచించి స్టేట్మెంట్స్ అనేవి చాలా కేర్ఫుల్ గా చేయాలని నేను వేడుకుంటున్నాను.